Hi guys, welcome back to our channel. So ఈరోజు మన ఛానల్లోనైతే మనం పాల మీద మిగడతో నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ నేను వేడి చేసి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటి మీద మిగడనైతే ఇక్కడ నేను స్టోర్ చేశాను. అలా 15 డేస్ అయితే నేను మిగడ తీసి స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో నేను స్టోర్ చేసుకున్న మిగడ అయితే నాకు ఇంత అయింది. సో ఈ మిగడనైతే మనం కొంచెం కొంచెంగా మిక్సీలో వేసి అయితే పట్టుకోవాలి. అదేవిధంగాను నేను ఇక్కడ చూపిస్తాను. సో నేనైతే కొంచెం అయితే ఇక్కడ మిక్సీలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ అయితే పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి ఇలా అవుతుంది. ఇలా పేస్ట్ లాగా కాగానే మనమైతే కూల్ వాటర్ యాడ్ చేసేసుకోండి. చాలా కూల్ ఉండాలి. కూల్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి చేయి పెడితే అంటుకోదు. సో మనకి ఈ విధంగా వచ్చిన తర్వాత మనమైతే కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇట్లా రౌండ్గా ఉండల్లాగా చేసుకుంటూ మనమైతే బౌల్లో పెట్టేసుకోండి. ఈ విధంగానే మిగతాది కూడా మనం మిక్సీ పట్టేసుకొని ఉండల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మరి ఎక్కువగా అయితే యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. సో నేను ఈ విధంగానైతే మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని ఉండలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ నేను ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ వెయిట్ చేయడానికి అయితే నాకు టైం పట్టింది. సో ఈ లోపే మా వాళ్ళైతే దీన్ని అయితే వాడారు, తినేసారన్నమాట. సో నేనైతే ఇక్కడ మందంపాటి ముకుడు కానీ గిన్నె కానీ మందంగా ఉండేలాగా చూసేసుకొని మనమైతే నెయ్యిని అందులో యాడ్ చేసేసుకొని అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. కొంచెం ఓపికతో కలపాలి. సో మనకైతే ఫస్ట్ ఇలా వస్తుంది. ఇలా కాగానే ఏం టెన్షన్ పడకండి, ఖరాబ్ అయింది సంథింగ్ అలా అని. మనం అలానే కలుపుతూ ఉంటే సో మనకైతే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో కొంచెం కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో ఇలా మనకైతే ఒక చిన్న చిట్కా చెప్తాను ఇక్కడ. మనకు కొంచెం బ్రౌన్ కలర్ రాగానే మనకు స్మెల్ ఎక్కువ రావాలి అనుకుంటే తమలపాకు ఆకు ఉంటుంది కదా, అదైతే ఇందులో యాడ్ చేసేసుకోండి. సో చాలా బాగా స్మెల్ అయితే వస్తుంది. సో ఇదైతే నేను చెప్పగలుగుతాను. అండ్ కొందరు అయితే మనకి ఏం చేస్తారంటే కలర్ కోసం పసుపు యాడ్ చేసేసుకుంటారు. అలా ఏం చేయకండి, మనకైతే స్మెల్ కోసం అయితే తమలపాకు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇలా బ్రౌన్ కలర్ రాగానే మనమైతే ఒక 8 బాక్స్లో కానీ లేదంటే ఇలాంటి డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. Thank you guys.